మరి కాదని చెప్పంటే అనేకమైనట్టు ఏడుస్తాంది.
గర్భవతి.
మరి ఒక్కటి కాదు, నేను చచ్చినాక కూడా ఆమె కూడా మరణమైంది, నాతో పాటు ఆమె కూడా చచ్చింది.
అవును.
ఇద్దరము లేచాం. కాదని చెప్పంటే గర్భవతి ధరించింది.
అవును.
నన్ను వదిలిపెట్టి పోతే నా తండ్రి నా ప్రాణం తీసునో కొట్టునో తిట్టునో కోదండం వేస్తాడయ్యా, మరి నేనెక్కడ పోవాలా ఆడపిల్లనని చెప్పి అనేకమైనట్టు ఏడుస్తానో కాళ్ళ మీద పడుతాంది.
కాళ్ళ మీద పడి.
ఆ రోజు దినమందు చక్రవర్తి మహారాజు కళ్ళ చూశాడు.
అవునవునవునవునవును.
చంద్రావతి, ఈ రోజు కరకర పొద్దు వచ్చి టైం అవుతుంది,
నేను వస్తా.
అవును, తెల్లారింది, వద్దు.
తెల్లవారున్న జామునైంది, ఇప్పుడు వద్దు, ఇప్పుడు ఇక్కడనే ఉండు, ఈ పొద్దంతా అడవిలో ఉంటా, మళ్ళా సాయంత్రం రాత్రి వచ్చి ఇంకా నిన్ను ఈ రాత్రి రాత్రి నేను తీసుకొని మా నగరం వెళ్ళిపోతాను, అప్పటిదాకా ఇంటి లోపల
రాత్రి రాత్రి రాత్రి
అప్పటిదా నీ బట్టలు పెట్టలు మొత్తం చదువుకొని ఉంచుతున్నా.
ఉండు. ఆ మొత్తం అంతా మొత్తం సామాన్ అంతా చదువుకొని ఒక ట్రాక్టర్ని పిలిచి,
చదువుకోనుండే ఇంకేందిగా
ఏ ట్రాక్టర్ ఎందుకు, బ్యాగ్ సరిపోతుంది మనకు.
బ్యాగ్ సరిపోతుందా
బ్యాగుల బట్టలు నేనే పెట్టి చూస్తా. రాత్రి పూట వచ్చినామనుకో నా తండ్రికి తెలవకుండా ఎవరికి తెలవకుండా మీ దేశం పోయి మనం ఉందామే.
ట్రాక్టర్ని గుర్రం మీద పట్టుకుపోతాం. ఓకే. అయ్యా చక్రావతి చక్రావతి ఓ చక్రవాది మరిచి ఉంటాము
నన్ను మరిచి ఉండవోకు రాజావో చక్రవర్తి, నన్ను మరిచి ఉండవోకు.
రాజా ఓ చక్రవర్తి నన్ను మర్చి ఉండవోకు,
చంద్రాలతో ఏమి బాధ అని చెప్పి నీ భ్రమంగు నువ్వు వెళ్ళిపోతే దొరా నాగది అందేరు,
అయితాదే చక్రవాది నాగది
నాగది అందేరు,
అయితాదే చక్రవర్తి నాగతి వందేరు.
నా గతి అంతేరైతే నిన్నైతే మర్చిపోకు బాలి.
వారు రోజు దినముందు నా పిల్లవాడు చక్రవర్తి రాజు అద్దాల మేడే కిక్కి గుర్రం మీద కూర్చుండి, అరే బలిరే తందనా తందానా తందానా నా ఊటో గుర్రమన్నాడు తందానా, నా బలుడు చక్రవర్తి రా గుర్రము లేపినాడు రా, నా బాధ పక్కిన గుర్రము నా ఆకాశం మూలేశారా గుర్రం, అరే పోతానన్నా గుర్రమే తందానా, అన్న మాదేవుని గుడి గాడికి తందానా.
శబాస్. మా దేవుని గుడి కాడికే తందాను.
బాలుడు చక్రవర్తి రాజు గుర్రము లేపిందంటే అరరరరర గుర్రము లేసింది కారం అడవిలో.
అవును.
అగో మాదేవుని గుడి కాడికి వచ్చిండు కదరో చెట్టు మీద.
ఓ చక్ర
ఆ రోజు దినం పిల్లవాడు చక్రవర్తి రాజు గుర్రముని ఒక చెట్టు పైన ఉంచి ఒక మహాదేవుని గుడి కాడ
ఉంచి దిగి
మహాదేవుని గుడి కాడ దిగినాయన
మా గుళ్ళటువంటి దిగి ఐదటువంటి బాదేవుని గుడికాడ దిగి సముదార బావిన స్నానం చేసి బంగారు చాలు పట్టుకొని
గుడి లోపల దిగి ఆ స్నానము చేసి మాదే బంగారు చాలు వలుచుకొని మాదేవుని గుడి కాడ పండుకున్నాడు చక్రవర్తి రాజు నేడు చక్రవర్తి రాజు
చక్ర రాజు చక్రవర్తి రాజు
నా పండుకున్నాడు చక్రవాది బారుడన్నా చక్రవాది.
ఆ చెట్టు మీద గుర్రం ఆపి చెట్టు దిగి మా దేవుని గుళ్ళో తానం చే అటువంటి ఎవరో అక్కడ
ఆవు
బావిలో తానం చేసి
బావిలో తానం చేసి మా దేవుని గుళ్ళో వండుకున్నాడు. బంగారు శాలు పరుచుకొని కరకర కరకర కర పొద్దు పడిచింది.
పట్టుకొని అవు
జమాన్లారా పోయొచ్చిండ్రా?
ఓయ్యా ఓలే
లంచ కొడుకు ఇప్పటిదాకా ఏం చేసినవురా?
ఆయన ఈయన ఉన్నా.
అరే శవాలు తీసుకొని అటు రెండు పినుగులు పట్టుకొని రాని అని చెప్పినా కదరా.
ఆవయ్యా నువ్వు చెప్పినా కానీ ఇంకా పోలే మేము. ఆ ఇంటికాడ పోయి చాయ్ తాగి మా పిల్లల్ని సరి చచ్చినాం.
అంతేనా? పోయిరాపోండి పోయిరాపోండి.
పోతున్నాం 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 రాజా బలి
రామయ్య రామ
మహారాణి వద్ద
రామ రామయ్య రామ రామ
దొరసాని వద్ద బలి.
రామయ్య రామ రామ.
అరే మెల్లిగా ఏ రాబే
తోయిగా చెప్పురా.
చెప్పురా లంజాడు. ఏ నేను ఎస్ఐని, నువ్వు కానిస్టేబుల్ మంచిగా రా.
ఓకే మాట మర్చిపోయినా నేనే అనుకున్నా.
అవురా?
ఏట్రా
అయ్యో ఏ పాన్లో పోతారా ఇది? సిగరెట్లు మొత్తం వాళ్ళు దిగనే ఉన్నది.
బాబా మొత్తం దిగానే పా
ఎట్లా నచ్చిపోయిన వాళ్ళు ఇక.
పా.
నందనందన రామ రామ
రామ రామ రామ బలి రామయ్య రామ రామ
అమ్మా
ఏమైందిరా
ఏమైందిరా?
ఏమైందిరా ఎల్లియా? అగో దూరం నుంచి వస్తున్నా ముందు ముందే.
మా గురించి వస్తలేరు రారా నువ్వు.
మెయ్యా మెయ్యా కన్నా కన్నా మన పని.
అరే
అవు నీ పోరు చావలే ఆడెక్కడ వేండు.
ఏమో
ఈ మాట మన దాని దాసుడిపోద్దు రాజుకో చెప్ప పని చెప్పి రాజు మధ్యకు వస్తానున్నారా,
పా.
బలి రామయ్య రామ రామ
దొర మధ్యకు వస్తానున్నారా.
బలి రామయ్య రామ రామ.
అయ్యా ఓ అయ్యా
ప్రధాని సచ్చినార సచ్చినార వారు తందన తన సచ్చినార.
వందనాలు దేవానందాను
తందానా తానా
వచ్చినోడు నా యొక్క వచ్చినోడు చచ్చిండు, నా బిడ్డ చచ్చిందా?
సావలేదు సావలేదు మా దొర గారు.
సావలేదు సావలేదు మా రాజు గారు.
అయితే
ఆడు వేయండు, నీ బిడ్డ పరాకతున్నది.
అంతేనా?
అమ్మతో
కానీ గుండా మనకు ఇచ్చిన మందు మంచిదో చెడ్డదో తెలియదాయా? గుండ మనకు తర్వాత సంగతి తర్వాత. ఒరే జమాన్, ఏ తల్లి కన్నదా
అయ్యా
వాడు వాడు వచ్చినోడు
వాడు వాడు వాడు
ఆడు
బతికిపోయిండు. ఎక్కడున్నా మన శివారములు ఉంటాడు, అంతేనా కదా?
అంతే అంతే
అవును.
మన శివారమున మన అడవిలోనే ఉంటాడు వాడు. అటువంటి ఏ చెట్లలో ఉన్న గుట్టలున్నా నా బిడ్డ దగ్గరికి వచ్చిన అని పేరు చక్రవర్తి రాదట. ఎక్కడున్నా పదిహేడు లక్షల దండు చెట్టు చెట్టుకు అటువంటి గుట్ట గుట్టకు అటువంటి జమాన్లే ఉండాలా.
ఉండాలా
ఎక్కడున్నా కానీ పానంతోటి పట్టుకారండి తందన, పానంతోటి పట్టుకారంటే అచ్చి నుండి పట్టే కస్తాయి. పానంతోటి అటువంటి వాడు నా బిడ్డని ప్రేమించటి పట్టుకరా. నూరారు మందిలో రాజ్య కచ్చిరికాడ మొక్కరాయి మొద్దు మీద పెట్టి వాని స్థల కన్యం చేస్తారు.
అవు
ఆర్యా
వారియా జమానులారా
అరే తిరుమల సిడి వచ్చే తందనాన
రే తిరుమని సిడి కొట్టే తందనాను తందనాను తందనాను
ఆరు వేలకు వరబళ్ళు, మూడు వేలకు చిక్కులు, ఏడు వేలకు పోలీసులు, బుడిగ బుడిగ లాగులు, ఆ తిరిగింది అమ్మకపళ్ళు, చిట్టకున్న తొట్టు కాదు, చిట్ట చెట్టు ఎత్తు కాదు.
తందనాను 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 తందనాను
ఆడివంతా లెంకుతారే తందనాన,
తందన తందన తన తందనాన
తందనాన
వాళ్ళు లెంకుకుంటా లెంకుకుంటా
తందనాన
తందనాన
మా దేవుని గుడి చుట్టూ
తందనాన
తందనాన.
తిరుగుడా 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 పన్నెండు గంటల వరకు మా దేవుని గుడి.
ఆయన తిరుగుడు తిరుగుడు అడవంతా కాలిచ్చారు.
ఆ
చెట్లు గుట్టలు నదులు నరంగములు.
ఆ
ఆయన మొత్తం కూడా వచ్చి ఆరోగ్య ఎండాకాలం దినం ఆయన దూపవుతున్నది.
ఆ
అరే సొమాల బావి ఉన్నది, పగడాల మర్రుంది.
అరే పారా
అరే నీళ్ళు అవుదాం, ఇక్కడ వండుకొని సపడకోదాం. ఇక ఆడేం దొరకడు, మనం కొంచెం అని చెప్పి నీళ్ళు తాగి
ఆవురా ఆవు
ఆ
గొర్రెల మందం అన్నట్టమ్మా.
అమ్మా
ఆ
ఆయన పదిహేను వేల సైన్యమంతా పండుకున్నది.
అంగారు పండుకున్నది నీళ్ళ మీద.
ఇరవై ఐదు కనుక కప్ర పోలీసు వాళ్ళు జవాన్లు, అరే మనం గుళ్ళో పోయి వందం అని చెప్పి ఆ గుళ్ళాకే రనవచ్చినారు.
అరే
రామ రామ రామ.
అరే నువ్వేసేయి గుండు ఇప్పుడు కొడుతుంది గుండు బొమ్మల సందుల బొట్టు ఎగిరిపోవాలా ఒక్కడి దెబ్బ.
ఏరా ఏ గన్ గన్ వేసే పట్రా పట్రా పట్టుకోరా కూర్చోడా. అటే పో అడుగు లంజడు బందుకు వేసేటోడు అటే పోతుడు పొర్రుకుంటా.
అరే మంచిగా మంచి
అరే పట్టుకుని పట్టుకుని పట్టుకుని
ఎవరా అప్పుడు ఎవరు సిఐడి పోలీసులు చక్రావతిని రాజును దొరకబట్టుకున్నారు కదా.
ఎగిరిపోవాలా కట్టు మరి.
అయ్యా
అయ్యా
అరే నీ పేరేందిరా?
నా పేరు చక్రవర్తి.
ఈడే రాయుడే.
ఈడే ఈడే.
భలిరే బలిచక్రవర్తి.
ఇంకా బలిరే బలి చక్రవర్తి
బలి చక్రవర్తి
బలిరే బలిచక్రవర్తి.
అంటే అందుకొరకు బలి బలి చేసిండు
బలి
బలి చేసుకుంటా వస్తున్నాడు.
రాజు వీడు. ఆ
అక్కడ బలి అవుతుంది,
ఇక్కడ బలి అవుతుంది.
గాడిదికే అరే గాడిది బద్మాష్.
ఇక్కడ రాజు అవుతున్నాడు. బద్మాష్
ఎందుకంటే చేసిన పిల్లం కాదు, అయ్యవా అటువంటి అడిగిన భార్య కాదు, కానీ ముఖ్యమైనటువంటి భార్య దొరికిందని చెప్పి కానీ దానికి అటువంటి అన్యాయం చేసి
తాళి కట్టే పెళ్ళం కాదు.
ఏ సీస పెడుతున్నావు
తెల్లం దాకానేమో గుడి అటువంటి ఎవరు ఆమె దగ్గరికి పోతావు, పొద్దున్న దాకా అడిగిలమంటావా? నీ ప్రాణం తీసేదాము తందనాయ్
ఆదర్శ
అని ప్రాణం తీసేదాము తందనాన
ఆని బాణం తీసదా
తందనారా.
తందనాను.
అరే గాడిదికే, ఎందుకంటే తెల్లం దాకా చంద్రావతి మేడలుంటావు, పొద్దున్న దాకా అడిగిలో అంటావు.
చాల్ అంటావు.
చలో వెనక రెక్కలు కట్టరా కట్టు.
ఏ
రాజు చక్రవర్తి రాజు బలి చక్రవర్తి రాజే.
రాజు
కొడక పండుకున్న సైమముల వచ్చి నన్ను దొరకబట్టి మీరు బతికి వేళ్ళు కొడక.
అయ్యా
ఆహా
నేను తెలితోటి ఉన్నప్పుడు వచ్చిన పడితే కొడక మీ అందరి ప్రాణాలు తీస్తుంటే, అయ్యల కాదు మీ తాతలకు కూడా దొరకపోతుంటే.
అయ్యేలకు దొరకపోతుంది.
ఆహా ఊరలో
ఇప్పుడు చిక్కిపోయిన నేను నా ప్రాణము తీస్తానని చెప్పి తయారు జమాన్, నాదొక్క చిన్న కోరిక,
అవును.
ఏంటిది?
నా కోరిక కాదంటారా?
ఏ ఎట్లా దొరికిండ్రా వీడు? ఏదో కోరిక ఏమన్నా నీళ్ళు తాగుతావా?
నేను ఒక ఈ కాడికి వచ్చి కొన్ని రోజుల దినమైతుంది. నా తల్లిదండ్రిని మరిచి వచ్చిన, ఊరిని మరిచి వచ్చాను. ఇక్కడ మన ముందట ఉన్నది ఒక ఆరు జంబి చెట్టు.
చెట్టు.
ఈ జంబి చెట్టు ఎక్కి నా ఊరు ముఖము నా ఊరు ముఖము నేను చూసి తర్వాత నా ప్రాణం అది ఇండయ్యా.
రాఘవ రామ దేవ రామ దేవ రామ దైవ రామ.
ఓ జమల్లారా, జమాన్ చెట్టెక్కి నా ఊరు ముఖం చూసి కానరాదు కానీ చూస్తున్నట్టు.
అరే ఏదో ఒక కోరిక కానీ ఊరు కానరాదు కానీ ఇంత అంతేనా? అరే ఏమైందిరా?
ఎవరికా ఆడు దొరికిందే గొప్ప అని అంటే, ఆడి భట్టుడే గొప్ప అని అంటే ఈడట పుణ్యాత్మట. అరే చూడండి రా పాపం, చెట్టెక్కని గుట్టెక్కని ఆ ఊరు చూడని చూడకపోని.
ఎందుకురా? ఎందుకంటే ఇంట్లో పెళ్ళామని కొట్టకుండా ఇది నా మిసం కాదన్నట్టు ఇంట్లోనేమో అటువంటి పిల్లివి బయట పులివి.
అరే నా ఇంట్లో పెళ్ళి కావచ్చురా బై.
అరే ఇంత పెద్ద మనిషి మీదకి చేతులు చెప్తున్నావు, నీ నీ భార్య అటువంటి గుంజి గుంజి కొట్టి అటువంటి తన్నింది మానం లేదురా నీకు.
మరి అరే కొడితే కొట్టిన కానీ మరి ఇప్పుడు ఎస్ఐ నువ్వు కానిస్టేబుల్ చల్. అరే ఎక్కద్దు. రైట్.
అరే నీ పేరు చక్రవతి?
ఆ చక్రవర్తి
ఒక్కసారి ఎక్కి అటువంటిగా నీ కోరిక ఏందో చూడండి రా.
అరే అద్దురా మాటిండ్రా
అరే ఆగుబే.
అబ్బే
Sir sir S I sir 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 అబ్బో నేను మర్చిపోయినా సార్, నేను ఓముఘాట్ అనుకున్నా నిన్ను చూసి.
ఓం గాడ్.
ఎందుకంటే నీ అవతారం బట్టి నేను ఓముఘాట్ అనుకున్నా సార్. నీకు పెద్ద పదవి సిఐ నాకు తెలియదు.
ఏయ్ పొట్టోడా, నువ్వు పొట్టుకున్నావు కాబట్టి నీకు కానిస్టేబుల్.
చలో ఎక్క.
ఏయ్ అగా
నువ్వు పొడుగున్నావురా.
చూడయ్యా, ఒక్కసారి నా ఊరు దిక్కు చూసి, నా ఊరు దిక్కు చూసి తర్వాత దిగుతా, దిగినాక నన్ను చంపుండి అద్దన్నా మీరు.
ఏ సార్ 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 phone sir phone sir phone sir పక్క సార్.
ఆని పొడిచే ముందు లంచ్ అడుగునే
అరే పట్టుకొని తెమ్మని రాదు.
ఇవి అరే చెట్టు ఎక్కినాక ఎటు పోతాడు సార్?
వారే దినవంది నా పిల్లవాడు నాయన.
ఎటు పోతాడు సార్?
మరి చెట్టు మీద ఉన్నది కీలు గుర్రం, చెట్టు ఎక్కినా ఇలా తాతకు దొరక. పిల్లవాడి మనసులో అనుకున్నాడు, చెట్టు ఎక్కినా ఇలా తాతకు దొరక, ఇలా అయ్యకు దొరక అని చెప్పి పిల్లవాడి చక్రవర్తి మహారాజు జంపి చెట్టు ఎక్కమంటే తందనా
చెట్టు కూడా చెట్టు కూడా ఎక్కినాడా?
చెట్టు ఎక్కిండు పిల్లవాడు. కీలు గుర్రం కాడికి వచ్చిండు నాయన. ఏ జమాన్, మీ బంధువులన్నీ కింద పెట్టుండి, నేను మా ఊరికాయ చూసి దండం పెట్టి సప్పట్లు కొడతా, మీరు కూడా సప్పట్లు కొట్టుండి, తర్వాత చెట్టు దిగినాక నా ప్రాణం తీయండి.
అయ్యా అబ్బా ఎంత దిలున్న రైడు సార్. సార్
చెప్పేదాకింటే వాళ్ళని దొరకలేదా? ఆడు విధంగా చెట్టు ఎక్కిండు, వాడు పైకి ఉన్నాడు, మనం కింద ఉన్నాం. మనం సప పిస్తోల్ రైఫల్ జోడుగుల బార్ కింద పెట్టి మనం సభ కొట్టాలి. ఇంకా
అది అంటే సార్ నీకు కూడా ప్రైజ్ దొరుకుతుంది.
ఆవురా
ఎందుకంటే డిఎస్పీ అవుతావు సార్, నీ అవతారం నీ అటువంటి బాడీ
డిఎస్పీ అయితే అరే డిఎస్పీ అయితే గంగల పోతున్నా కానీ
ముఖ్యమంత్రి అవుతాడు.
అది చెప్పి బంధువుల కింద పెట్టి అటు సప్పట్లయితే కొట్టుతారు, సప్పట్లయితే కొట్టుతారు.
తందనా సపట్లయితే కొట్టుతారు.
సప్పట్లు కొట్టంగా నాయన ఏడు మిసలు ఎక్కువ పెట్టినాడు. మనం ఎప్పుడు కడక కొట్టిండో కాళికా దేవికి ఎప్పుడు దండం పెట్టిండో అన్న కీలు గుర్రంపు చెప్పినాడు.
తందాను తందాన తందాన
చేసినది గుర్రమన్నా తందానా
తందాన తందాన తందాన.
ఆకాశం పూలేసుదాది తందానా.
సార్ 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 పోతాడు సార్, సార్ మీదికెళ్ళి పోతాడు సార్ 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 సాడు సాడు సార్ మీదికెళ్ళి పోతాడు.
పతంగిన ఎగురుతున్నావు.
S I sir, C I sir, C I sir. ఏమైంది సార్? అక్కడ పోతున్నావు సార్.
గండ తీసా, గండ తీసేది ఇది.
సార్ అయిపోతే
ఆవురా బందుకుల కింద సార్ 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 పోతుండు. బందుకులు ఉన్నాయి చేతుల,
లేవు.
రైఫల్ ఉందా? కథ
ఏ అటువంటి ఎవరు అక్కడ మీద ఏమున్నది మనకు తెలవా బాయా సారు.
నువ్వు ఏమంటే పోయిండురో లంజవాడుగా.
సారు.
సార్ వెళ్ళిపోయింది దొరుకుతాడా పిట్ట మీద పోతాడు అటువంటి ఎవరు ఏదో గుర్రం మీద అని చెప్పి రాజు గిరికల రాజు వద్ద గచ్చుతారా.
ఇక బా ఇక పో ఇక.
బలి రామయ్య రామ రామ మహారాజు వద్ద సారు.
బలిరామయ్య ఓ రామ రామ,
రామ రామ దండమయ్య ఓ దొరగారు.
బలి రామయ్య
రామ రామ రారా రా పోరా పోరా. అగో చూసే కళ్ళు చూడరా. రే అన్నం
ఎంత పిచ్చి ముండా కొడుకులు అరే
గోవిందా గోవిందా.
జమానులారా,
వారి
పట్టినో నట్టలు పట్టుకొని రాగానే చెట్టు ఎక్కి పిచ్చేటువంటి చెట్టు మీద ఉన్నది కీలు గుర్రం మీకు తెలియదు నా కొడుకులారా. కానీ అటువంటి ఎవరు ఇందుకూరు దొంగ మీరంటే ఆడు కందుకూరు దొంగ కొడుక.
ఆవు
కానీ అటువంటి పట్నం అటువంటి పట్నం దొంగ మీరైతే బొంబాయి గుండా వాడైపోయి నా బిడ్డకు మోసం చేసి కీలు గుర్రం మీద వెళ్ళిపోయిండా.
అవును అవును
చలా పోయేటోడు పోని నా బిడ్డ తప్పు చేసిన బిడ్డ నా ఇంట్లో ఉండవద్దు తంద.
తందనాన నా ఇంట్లో ఉండవద్దు తందనాన తందనాను ఉరికే తందనా తందనా.
మరే జవాన్ అయినోని ఇంట్లో ఉండి అయినోని కాళ్ళు పట్టింది నా బిడ్డ.
అయ్యో
అది
ఈ రోజున అటువంటి ఎవరు రాజ కులములో ఈలంగతనం దొర కులములో దొంగతనం చేస్తే నా యొక్క బిడ్డ అటువంటి పెళ్లి చేస్తా బిడ్డ అంటే పెళ్లి
దొంగతనం అవుతున్నది.
అద్దన్నది.
చేద్దన్న బిడ్డ అటువంటి అచ్చినోని ప్రేమించి గర్భవతి ధరించుకుంది.
అవును
ఈ రోజు కొడుకో బిడ్డ పుడితే ఎవని పేరు పెట్టాలా?
నీ మనవడు
కానీ మూతి పెళ్లి చేస్తాను లంజ కొడుక
మామూలు కుడతాడే
బిడ్డ కొడుకు అన్నప్పుడు మనమని కాడు ఇక
నోరు మొయ్
ఆడో వీడు అనుకో.
ఎట్లన్నా మనమేడు అయ్యా తప్పు.
తప్పు నా మాట కాదన్న బిడ్డ వాది అటువంటి అడవిలో అవనాశనం కావాలా. ఎడగూరు వీర కటికిలా
లారా బలి రామయ్య రామ రామ వీరగడికి లారా బలి రామయ్య
ఎడగూరు
రామ రామ
రామ రామ
అరే కటికిలారా ఏడగురు కటికిలారా ఏడేడు మేడలు నా బిడ్డ ఉన్నది వెనక దండ నిడిచి కట్టుకొని కానరాని అడవిలో పోయి నా బిడ్డని సవరించరా.
అయ్యా
బలి రామయ్య రామ రామ
రామ రామయ్య రామ రామ.
రామయ్య రామ రామ.
ఇదే టాలు పళ్ళ పట్టుకొని అటువంటి నా ఊళ్ళే రంపుతే లోకం ఏమనుకుంటారు? ఏందయ్యా అసుంటి కేసులు ఎన్నో అటువంటి మాపు చేసినావు, ఎన్నో కలిపినావు, ఎన్నో అటువంటి అటువంటి ఎవరు మాపు చేసినావు. కన్న బిడ్డని ఊర్లో ఆడి బిడ్డని చంపితే అది పాపం అని లోకం అంటారు.
అవును
ఎవరికి తెలవకుండా నా బిడ్డని అడవిలో కొండ పోయి నా బిడ్డను సవరించి కనుకుంటూ నెత్తండి రాపో.
న్యాయము
ఓకే.
ఒరే ఏడగూరు కడిగి వాళ్ళు
మంది ఇంట్లో న్యాయం.
తందనాను తందన తందన తన తందనాను తందనాను చంద్ర.
అమ్మా చంద్రవతి చాలు.
అయ్యయ్యో చంద్రవతి తల్లి, ఏమమ్మా చంద్రవతి వల్ల మీ తండ్రి చెప్పిండు కడిగిలకు దారమయ్యమను తల్లి,
ఆ
ఆ
కనరాని ఇవాళ చేయరని తప్పు చేసినావు తల్లి, ఇవాళ మీ తల్లి నేను ఖండించమనని చెప్పి అడగురు వీర కడిగిలు వచ్చి అవ్వా అవ్వా వెనుక రెక్కలు విడిచి కట్టమంటే
ఆ అవ్వా
దైవమా దైవానందాన
అవ్వా వెనుక రెక్కలు విడిచి కట్టమంటే
దైవమా దైవానందాన
అయ్యో కమలారారా కమలారారా కమల సంగయ్యో గురవి రంగయ్యా దొడ్డ రాజుల దొర బిడ్డనున్నా కమల సంగయ్యా
కమలారా కమలారా కమలా సంగయ్యో గురవి రంగయ్యా, నేను దొడ్డ రాజుల దొర బిడ్డనున్నా కమలా సంగయ్యా.
అవ్వా దొడ్డ రాజుల దొర బిడ్డనున్నా కమల సంగయ్యో
ఓ
గురవి రంగయ్యా రథ మీది నిరబొమ్మనున్నా కమల సంగయ్యా
దొడ్డ బిడ్డనున్నా కమలా సంగయ్యో
కమలా కమలా
గురవి రంగయ్యా, నేను నిరబొమ్మనున్న కమలా సంగయ్యా.
అవ్వా ఎక్కడికెళ్ళా ఒకరాజు వచ్చే కమలా, ఎక్కడికెళ్ళా ఒకరాజు వచ్చే కమలా
కమలా
కమలా సంగయ్యో గురవి రంగయ్యా,
సంగయ్యో అవ్వా రాజు పేరే బలి చక్రవర్తి కమలా సంగయ్యా
ఎక్కడికెళ్ళో ఒక రాజు వచ్చే కమలా సంగయ్యో గురవి రంగయ్యా, రాజు పేరు బలి చక్రవర్తి కమలా సంగయ్యా.
అవ్వా రాజు ఆ దొంగ రాజు కమలా సంగయ్యో
ఓ
గురవి రంగయ్యా నన్ను మోసము చేసిపోయినాడే కమలా సంగయ్యా
ఎక్కడికెళ్ళో ఒక రాజు వచ్చే కమలా సంగయ్యో
కమలా కమలా
గురవి రంగయ్యా, రాజు ఆ దొంగ రాజు కమలా సంగయ్యా.
నాతో రతికి నన్ను గర్భవతిని చేసి నన్ను తీసుకుపోతని చెప్పి రారాదు.
రాలేదు.
అబ్బా పోయినా రాదు ఇక రాకబాయే కమలా సంగయ్యో
కమలా సంగయ్యో గురవి రంగయ్యా,
అబ్బా ఇంత మోసము చేస్తాడనుకోలే కమలా సంగయ్యా కమలా
పోయిన రాజు తిరిగి రాలేదు కమలా సంగయ్యో గురవి రంగయ్యా నన్ను మోసము చేసి పాయేనా కమల సంగయ్యా.
అబ్బా బిడ్డ చేసిన ఇక తప్పులాగే కమల సంగయ్యో.
ఓ గురవి రంగయ్యా
నా తండ్రి కడిగిలకు నన్ను దార పోసే కమల సంగయ్యా.
అయ్యో బిడ్డ
బిడ్డ చేసినది తప్పులాగు కమల సంగయ్యో
కమలా కమలా
గురవి రంగయ్యా నన్ను ఇగాల రాజు కమల సంగయ్యా.
కన్న తండ్రికి
ఇవాళ రాజు మంచివాడు అనుకున్నా కానీ ఇంత మోసం చేస్తానని చెప్పి నాకు తెలవాలే నా తల్లి. బిడ్డ చేసిన
కన్న తండ్రి గిరగాల రాజు కమల సంగయ్యో గురవి రంగయ్యా నన్ను కటికి లాగు ఇగ దారా పోతే కమల సంగయ్యా.
అబ్బా తప్పు కల్లాలో నేను అయ్యబోది కమల సంగయ్యో.
యో గురవి రంగయ్యా
అబ్బా కడిగిలకు నన్ను దార పోసే కమల సంగయ్యా.
ఎడగూరు
ఉయిర కటికిలో కమల సంగయ్యో గురవి రంగయ్యా
నా ఎనక దండాలు.
అరు ఇరిసి కట్టిరి కమల సంగయ్యా.
అయ్యయ్యో చంద్రవతి తల్లి, అరుచుకునే ఆత్మలు లేరు, తీర్చుకునే బాంధవులు లేరే నా తల్లి.
నా తల్లి
ఊళ్ళకెళ్ళి గుండ ఓ వంగ నా గతి అందరాయనే అమ్మ.
ఆ.
ఎక్కడికి వెళ్ళో ఒక రాదు.